Telangana future రెండు విషయాలు చెప్తాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జరిగే కొంచెం విషయాలు వచ్చి కరెక్ట్గా లేదు. అకార్డింగ్ రేవంత్ రెడ్డి గారి చార్ట్, ఒరిజినల్ చార్ట్ నాకు లేదు, బట్ ఆయన నక్షత్రం రాశి అని నాకు ఒక 80% I'm confirm that I know about it. Next 1 ఇయర్కి ప్రాబ్లం లేదు. ఆఫ్టర్ 1 ఇయర్ గురువు పదో స్థానంలో వస్తాడు. గురువు పదో స్థానం వచ్చినప్పుడు there are lot of repercussions in between the party itself. Party అంటే ఆయనని లీడర్గా ప్రజలు ఎన్నుకోవచ్చు. పార్టీ పీపుల్ సపోర్ట్ అనేది డ్రాప్ అవుతుంది. ఎప్పుడంటే ఒక 1 ఇయర్ తర్వాత, ఎగ్జాక్ట్గా 1 ఇయర్ తర్వాత అని చెప్పేది వచ్చే మార్చ్ ముందరనే ప్రాబ్లం కనపడుతుంది. సో దాన్ని సరి చేయడానికి ఏముంది అది మనం చెయ్యాలి. And there be lot of again బాగా financial growth in Telangana, because Telangana sits in Mithuna and Kataka, Karkataka, and Guru when it transits from Mithuna to Karkataka, Guru being a very strong ఉచ్చస్థానం అక్కడ. సో ఆటోమేటిక్లీ తెలంగాణలో వచ్చే నెక్స్ట్ 1 ఇయర్లో lot of new schemes and financial క్యాపిటల్గా change అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది respect to any kind of trade, export, import ఇలాంటి విషయం, and banking and financial technology, fintech, అదిలాగా artificial intelligence, export import ఇలాంటి విషయాల్లో Telangana is going to be really growing. అది what we see according to the mundane astrology ప్రకారంగా మనం అర్థం చేస్తాం. ఆంధ్రాలో రెండు విషయాలు, it is there till 6 months. Next 6 months దాకా whatever you get no it is going to be amazing. తర్వాత కొంచెం గ్రోత్ స్లో డౌన్ అవుతుంది ఆంధ్రాలో. గురువు ఎక్కడ ఉంటే ఆ ప్లేస్ని బాగా డెవలప్ చేస్తాడు. అలా చూసినప్పుడు నెక్స్ట్ 6 మంత్స్కి ఆంధ్రాలోనే ఉంటుంది. అండ్ మెయిన్గా కటక కనెక్ట్ అయిందంటే, కర్కాటక కనెక్ట్ అయిందంటే ఆ belt from Nellore to, I mean ఆ belt from Vijayawada to Visakhapatnam will really grow. దాని ముందర ఉన్న ఒక స్టేట్స్, డిస్ట్రిక్ట్స్ అంత గ్రో అవ్వదు. తర్వాత ఉన్నాయి mean you take Kakinada, Rajahmundry till Visakhapatnam, Tuni ఇలాంటి ఏరియాలో, అంటే మెయిన్గా సముద్ర ప్రాంతంలో ఉన్న డిస్ట్రిక్ట్స్ నెక్స్ట్ 1.5 ఇయర్ బాగా గ్రో అవుతుంది. So that is how we can understand.